Hi friends, welcome to my channel. Telugu వారికి Venu Swamy పేరు స్పెషల్గా పరిచయం చేయనక్కర్లేదు. జ్యోతిష్యం చెబుతూ సోషల్ మీడియాలో నిత్యం తెగ వైరల్గా మారే ఆయన తనదైన శైలిలో సినీ రాజకీయ ప్రముఖుల జ్యోతిష్యాలు చెబుతూ ఫేమస్ అయ్యాడు. నాగ చైతన్య, సమంత విడిపోతారని ఆయన చెప్పడం, ఆయన చెప్పిన కొన్ని రోజులకే వారి జంట విడిపోవడంతో Venu Swamy పేరు మారుమోగిపోయింది. ఆయన జాతకాలకు చాలా పవర్ ఉందంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యేవి. అప్పటి నుంచి ఆయనతో చాలా మంది పూజలు కూడా చేయించుకున్నారు. స్టార్ హీరోయిన్ రష్మిక మందన కూడా వేణుస్వామితో పూజలు చేయించుకుంది. ఇదిలా ఉంటే వేణుస్వామికి ఎప్పటి నుంచో సినీ సెలబ్రిటీలతో సంబంధం ఉంది. చాలా మంది హీరోల సినిమాల ఓపెనింగ్స్ కి Venu Swamy పూజలు చేశాడు. నిజానికి సినీ ఇండస్ట్రీతో పబ్లిక్ కు పరిచయమైన అతను కొన్ని సినిమాల్లో సైడ్ క్యారెక్టర్లు చేశాడు. Maheshbabu నటించిన అతడు సినిమాలో కనిపించాడు Venu Swamy. జగపతి బాబు నటించిన ఓ సినిమాలో ఆలయ పూజారిగా కనిపించాడు. కొన్నాళ్ల క్రితం junior ntr జాతకంలో దోషం ఉందని సంచలన కామెంట్ చేసి మరోసారి వార్తల్లో నిలిచాడు. NTR జాతకం గురించి Venu Swamy చెప్పిన మాటలు సోషల్ మీడియాలో అప్పట్లో వైరల్ గా మారాయి. గతంలో Venu Swamy NTR తల్లి శాలినిని తిరుమలలో కలిశారట. అక్కడ NTR జాతకం గురించి శాలినితో చర్చించినట్టు స్వామి చెప్పాడు. ఆ సమయంలో Venu Swamy చెప్పిన మాటలకు ఆమె ఆశ్చర్యపోయారట. NTR పుట్టుక విషయంలో ఒక పెద్ద సమస్య ఉందనే విషయాన్ని Venu Swamy తల్లి శాలినికి వివరించాడట. అప్పటికే junior ntr కు ఉన్న దోషం తెలిసిన తల్లి శాలిని అంత కరెక్టుగా కొడుకు జాతకం గురించి ఎలా చెబుతున్నారంటూ ఆశ్చర్యపోయారట. అయితే NTR కు ఉన్న దోషం గురించి పెద్ద NTR తో పాటు శాలినికి మాత్రమే తెలుసని, మూడో వ్యక్తికి ఎవరికీ తెలియదని, అలాంటి మీకు ఈ విషయం ఎలా తెలుసని ఆమె వేణుస్వామిని ప్రశ్నించిందట. నాకు అన్ని విషయాలు తెలుసంటూ Venu Swamy సమాధానం ఇచ్చాడట. అయితే NTR కు ఉన్న సమస్య ఏంటనేది మాత్రం ఇప్పటికీ బయటపెట్టలేదు. NTR రాజకీయాల్లోకి రావడానికి ఇంకా సమయం ఉందని, రెండు వేల ముప్పై వరకు ఆయన్ను రాజకీయాల్లోకి రానివ్వకుండా వాళ్ళ అమ్మ అడ్డుపడుతోందని Venu Swamy చెప్పుకొచ్చాడు. తాత సీనియర్ NTR కి రాజయోగం ఎలా పట్టిందో మనువడు junior ntr కు కూడా అలాగే రాజయోగం పడుతుందని Venu Swamy చెప్పడం NTR అభిమానుల్లో సంతోషాన్ని నింపింది. అయితే ఈ మధ్యకాలంలో ఈయన ప్రిడిక్షన్స్ చాలా వరకు రాంగ్ అవుతుండడంతో నెటిజన్లు ఆయన్ని టార్గెట్ చేసుకుని సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. ఆయన తాజాగా Prince Maheshbabu గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ పై ఫ్యాన్స్ దుమ్మెత్తి పోస్తున్నారు. ఒక ఇంటర్వ్యూలో Venu Swamy మాట్లాడుతూ Maheshbabu లైఫ్ పెళ్లికి ముందు అసలు బాలేదని, సినిమాలేవి హిట్ కాకపోవడంతో మహేష్ అమ్మగారు ఇందిరాదేవి తనను అప్రోచ్ అయినట్టు స్వామి చెప్పుకొచ్చాడు. అప్పుడు ఓ పూజ జరిపిస్తే మహేష్ కెరీర్ బాణంలా దూసుకెళ్లిందని, అప్పుడే సూపర్ స్టార్ అనే పేరు సంపాదించాడని సెలవిచ్చాడు. పూజ చేసినందుకు ఒక్క రూపాయి కూడా దక్షిణ తీసుకోలేదని అన్నాడు.
ఈ కామెంట్స్ పై మహేష్ ఫ్యాన్స్ కోపంగా ఉన్నారు. Maheshbabu టాలెంట్ తో పైకి వచ్చిన మనిషిని, Venu Swamy పూజ చేస్తేనో మరే కారణం వల్లనో ఆయన సూపర్ స్టార్ కాలేదని ఫ్యాన్స్ గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. ఇదే కాదండోయ్, మహేష్ కెపాసిటీని తక్కువ చేసే విధంగా కూడా Venu Swamy మాట్లాడాడు. ప్రస్తుతం మహేష్ దర్శక దిగ్గజుడు Rajamouli తో ఓ పాన్ ఇండియా ప్రాజెక్ట్ లో చేస్తున్నాడు. దీన్ని S S M B twenty nine అనే వర్కింగ్ టైటిల్ తో పిలుస్తున్నారు. Rajamouli మహేష్ క్రేజీ కాంబోలో రాబోతున్న సినిమా కావడంతో ఖచ్చితంగా ఈ మూవీ వెయ్యి కోట్లకు పైగా కలెక్ట్ చేస్తుందని ఫ్యాన్స్ గట్టి నమ్మకంతో ఉన్నారు. ఎప్పుడూ కాంట్రవర్సీలతో నడిచే Venu Swamy ఈ న్యూస్ విని ఊరుకుంటాడా? ఆ ఇంటర్వ్యూలో మహేష్ సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుందా? ఆయనకు ఆ రేంజ్ మార్కెట్ ఎక్కడిది? వెయ్యి కోట్లు తలకిందులు తపస్సు చేసినా రావు, it's impossible అని స్వామీజీ తేల్చేశాడు. Rajamouli జాతకం చాలా పవర్ఫుల్. అతను పది రూపాయలు పెట్టి వంద రూపాయలు సంపాదించగలడు. అలాంటిది భారీ బడ్జెట్తో మహేష్ బాబుతో సినిమా తీసి వెయ్యి కోట్లు ఆశించడం Rajamouli కి అక్కర్లేదంటూ మౌలిని పొగుడుతూ మహేష్ ని కించపరుస్తూ మాట్లాడాడు. దీంతో మొన్నటి వరకు ప్రభాస్ ఫ్యాన్స్ చేతుల్లో ట్రోలింగ్ కి గురైన Venu Swamy ని ఇప్పుడు Maheshbabu ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. Venu Swamy మాటలు విన్న మహేష్ ఫ్యాన్స్ కోపాన్ని కంట్రోల్ చేయడం కష్టంగా మారింది. మా ప్రిన్స్ స్టామినాను తక్కువ చేసి మాట్లాడతావా అంటూ దుమ్మెత్తి పోస్తున్నారు. ఇంకోసారి ఇలాంటి కామెంట్స్ చేస్తే బయట తిరగనివ్వబోమని హెచ్చరిస్తున్నారు. దీంతో సోషల్ మీడియా రచ్చరచ్చగా మారింది. ఉగాది పండుగకు Rajamouli సినిమాను ఇద్దరు హాలీవుడ్ డైరెక్టర్ల చేతుల మీదుగా ప్రారంభించాలని దర్శక ధీరుడు ఆలోచిస్తున్నాడట. వారెవరో ఇదివరకే మన ఛానల్లో ఓ వీడియో చేశాను, లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూసేయండి. పాన్ ఇండియా రేంజ్ లో తెరకెక్కబోతున్న ఈ సినిమాకు సంబంధించి మహేష్ కి కొన్ని లుక్స్ ని సినిమా యూనిట్ ఫైనలైజ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ తో pan world range success enjoy చేస్తున్న Jakkanna ప్రిన్స్ మహేష్ బాబుతో తీయబోయే సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుందా? మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే Right Stand YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.